ఈ నియోజకవర్గంలో 1150 మంది పేదలు ఈ CMRFకి మన ఆఫీస్ ద్వారా అప్లై చేయడం జరిగింది. ఈ రోజు వరకు 776 మంది ఫ్యామిలీస్కి CMRF చెక్కులు కూడా తీసుకురావడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో ఆర్థిక వ్యవస్థని ఏ విధంగా విచ్ఛిన్నం చేశాడో మీ అందరూ కూడా తెలుసు. అటువంటి ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల్లో ఇబ్బందులు ఉన్నా కూడా పేదవాళ్ళు ఆరోగ్యం పట్ల, పేదవాడు ఆరోగ్యంగా ఉండాలి, పేదవాళ్ళకి మనం ఎంతో కొంత భరోసా కల్పించాలి, వాళ్ళు అప్పుల పాలు కాకూడదని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ CMRFని మంచి మనసు, పెద్ద మనసు చేసుకొని ఈ రోజుకి ఇచ్చిన వరకు మనం ఈ నియోజకవర్గంలో 6,30,51,277 రూపాయలు పేద ప్రజలకు ఇవ్వడం కూడా జరిగింది. ఈరోజు 24వసారి 52 మంది బెనిఫిషరీస్కి 39,52,000 రూపాయలు ఈరోజు చెక్కులు డిస్ట్రిబ్యూట్ చేస్తా ఉన్నాం. మీరందరూ కూడా ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి, అలాగే సంక్షేమం, ఎలక్షన్లో ఏవైతే ప్రామిస్ చేశాడో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, రాష్ట్ర విద్యాశాఖ మంత్రులు లోకేష్ బాబు గారు ఈ రాష్ట్ర పేద ప్రజల పట్ల, ఆరోగ్యం పట్ల ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తున్నారో మీరందరూ కూడా ఈ బెనిఫిషరీస్ అందరూ కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి మీరందరినీ కోరుకుంటూ, అలాగే మనకి ఈ విధంగా ప్రతిసారి ఎప్పుడు CMRF application పోయినా కందుకూరు నియోజకవర్గానికి ఎక్కువ శాతం చెక్కులు కూడా ఎప్పటికప్పుడు డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నారు. అలాగే LOC కూడా మనం పెట్టిన రోజు సాయంత్రానికి తర్వాత రోజు కూడా LOC కూడా ఇస్తున్నందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ నియోజకవర్గ ప్రజల నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా మేము ఎక్కడా కూడా మా ఆఫీస్లో కూడా మీ అందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. ఒక్క రూపాయి అవినీతి లేకుండా మీరు అప్లికేషన్ ఇవ్వడమే మీ వంతు. తర్వాత మొత్తం ప్రాసెస్ కూడా నేను అక్కడ గుంటూరులో ఒక మనిషిని పెట్టి సెక్రటరియట్లో ఎప్పటికప్పుడు ఆఫీసులో ఈ ఫైల్స్ మొత్తం ఫాలోఅప్ చేసుకుంటూ ఇమీడియట్గా ఈ చెక్కులు తీసుకొని వస్తామని మీరందరూ కూడా మాకు మీ పట్ల ఉన్న చిత్తశుద్ధిని మీరు కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, మీరందరూ కూడా పెద్ద మనసు చేసుకొని ఈ నియోజకవర్గ ప్రజలు మమ్మల్ని ఎవరికి ఇవ్వనంత మెజారిటీ ఇచ్చి నన్ను గెలిపించారు. తప్పకుండా 24 గంటలు ఈ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా, మీ అందరి బాగోగులే ధ్యేయంగా పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈరోజు ఈ చెక్కుల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం కూడా స్టార్ట్ చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.